Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు యాభై ఒకటి పన్నెండవ వచనము. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. మన దేవుడు మనకు పూర్వస్థితిని కలిగించే దేవుడు. ఏదేను తోటలో ఆదాము హవ్వలు దేనిని పోగొట్టుకున్నారో దాన్ని దేవుడు తన కుమారుడైన యేసుప్రభుని ద్వారా తిరిగి అనుగ్రహించాడు. ఆదాము దేవుడిచ్చిన అధికారాన్ని పోగొట్టుకుని దాన్ని సాతానుకిచ్చాడు. అతడు దేవునితో ఉండే మంచి సంబంధాన్ని, తనకు కప్పబడిన మహిమను, అలాగే తన కుమారత్వాన్ని, స్వతంత్రాన్ని పోగొట్టుకొని మానవాళి అంతటికీ శాపాన్ని తెచ్చిపెట్టాడు. అయినప్పటికీ దేవుడు తన కుమారుని ద్వారా తిరిగి సమకూర్చిన దేవునికి వందనాలు. ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి తీసుకొని వచ్చే ముందు ఫరో హృదయాన్ని దేవుడే కఠినపరిచాడు. అదేవిధంగా సాతాను బంధకాల నుండి మనలను విడిపించుటకు దేవుడు యూదులను అంధులుగా చేశాడు. అలా చేసిన దేవునికి వందనాలు. దేవుడు అద్భుతంగా మనలను పూర్వస్థితికి నడిపించినందుకు కృతజ్ఞుడవై ఉన్నావా? ప్రార్థన. తండ్రి, నీ ప్రియ ప్రజలను అంధులను చేయుట ద్వారా నీ పిల్లలమయ్యే అవకాశాన్ని మాకు కలుగజేసినందుకు కృతజ్ఞులము. యేసయ్యా, నీ ప్రశస్త రక్తం ద్వారా నీవనుగ్రహించిన పూర్వస్థితికై వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.